హాయ్ అండి, నమస్తే. Welcome to another video. ఇది నేను Ellora caves, మేము కృష్ణేశ్వరం టెంపుల్కి వచ్చాము. కృష్ణేశ్వరం అంటే అది ఒక జ్యోతిర్లింగం అండి, లాస్ట్ జ్యోతిర్లింగం అనమాట, పన్నెండవ జ్యోతిర్లింగం. సో పన్నెండవ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని పక్కనే ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే
Ellora caves ఉన్నాయండి.
సో నేనైతే లాస్ట్ టైం కూడా వచ్చానండి, ఈసారి మళ్ళీ వచ్చాము. కానీ ఇది నడవాలంటే చాలా ఓపిక ఉండాలండి. ఈరోజు సండే అనమాట మేము వచ్చిన రోజు. స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, స్కూలు కాలేజీ నుండి వచ్చిన స్టూడెంట్స్ అయితే చాలా చాలా మంది ఉన్నారండి. ఇంకా ఆ రోజంతా వాళ్ళతోనే ఫుల్గా నిండిపోయింది ఇది. ఇది మెయిన్గా చెప్పాలంటే ఇప్పుడు నేను కైలాస్ టెంపుల్లోకి వెళ్తున్నాము. కైలాస్ టెంపుల్ అనేది ఇక్కడ ఒక ప్రత్యేకమైనదండి. ఒక పెద్ద కొండని ఇలా పైనుండి తవ్వుకుంటూ వచ్చారట ఈ టెంపుల్ని. అంటే అంతలాగా చెక్కారనమాట. ఎవరైనా సరే కింద నుండి చెక్కుకుంటూ వెళ్తుంటారు కదా, కానీ ఇది పైనుండి చెక్కుకుంటూ వచ్చారంట. అదే ఇక్కడ స్పెషాలిటీ అనమాట.
ప్రపంచంలోనే ఏకశిలా శివాలయం ఇది. అలాగే దీనిని కట్టడానికి నూట యాభై సంవత్సరాలు టైం పట్టిందంట.
మనము ఈ కనిపిస్తుంది కదా టెంపుల్, సో దీని నాలుగు వైపులా కూడా మళ్ళీ పైకి వెళ్ళడానికి ఇంకా ప్లేస్ ఉంది. అంటే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళి చూస్తే మధ్యలో కనబడుతుందంట ఈ టెంపుల్ పైనుండి చూస్తే. సో కానీ లోపల ఒక శివలింగం ఉంటుందండి, చిన్న చిన్న గుహల్లాగా చాలా బాగుంటుంది. ఇది ఒక్కటే అంటే చాలామంది ఎక్కువగా వెళ్తుంటారు. సో ఇంకా చెప్పాలంటే ప్రతి కేవ్స్లోకి వెళ్ళడానికైతే మనకి అవకాశం ఉంటుంది. కానీ ఈ టెంపుల్ ఒక్కటి తప్ప మిగతా కేవ్స్లోకి అసలు వెళ్ళలేమండి. ఎందుకంటే గబ్బిలాలు అవి వాసన స్మెల్ వచ్చేస్తుంది అనమాట బాగా. మేమైతే అసలు లోపలికి ఏం వెళ్ళలేదు. కాకపోతే ఎన్ని కేవ్స్ ఉన్నాయి, ఎంతవరకు ఉంది అని మాత్రమే చూసాము. ఇది ఒక్కటి పెద్దదనమాట. ఈ కైలాస్ టెంపుల్ అనే ఉన్న కేవ్ అయితే చాలా పెద్దది. కానీ ఇక్కడ శిల్పాలు అయితే చూడడానికి చిన్నవి పెద్దవి చాలా చాలా ఉంటాయి. ఇంకా మెయిన్ ఏనుగులు అయితే చాలా పెద్ద శిల్పాలు ఉంటాయి అన్నమాట, రాయితో చెక్కబడినవి. అవన్నీ కూడా సగానికి సగం విరిగిపోయి ఉన్నాయండి అసలు యాక్చువల్గా.
ప్రజెంట్ ఇంకా మేము ఈ లోపల కైలాస్ టెంపుల్ చూసాక బయటకి మిగతా కేవ్స్కి వెళ్ళడానికి బయటకు వచ్చాము. ఇక్కడ మనకి ఇలా మ్యాప్స్ ఉంటాయండి, డిజిటల్ మ్యాప్లా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చెట్టు చూడండి, చాలా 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 నచ్చింది ఈ చెట్టు నాకు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మిగతా కేవ్స్ చూడడానికి అయితే మనం నడుచుకుని వెళ్ళొచ్చు, లేదా బ్యాటరీ కార్స్ ఉంటాయండి అవన్నీ, అంటే బ్యాటరీ కార్ కూడా ఎక్కి వెళ్ళొచ్చు. కాకపోతే వాళ్ళు అలా రోడ్డు నుంచి తీసుకెళ్ళి కేవ్ వచ్చిన దగ్గర ఆపుతారు, అక్కడ నుండి మనం కేవ్ చూసి మళ్ళీ వచ్చేయాలన్నమాట. సో మేమైతే ఇలా నడుచుకుని వెళ్ళాము. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే మేము వన్ సైడ్ మాత్రమే గుహలు చూసామండి, ఇంకో వైపు కూడా వెళ్ళాలి. యాక్చువల్గా అక్కడ కూడా ఇంకా గుహలు ఉంటాయి, కానీ మాకు ఇది చూడడానికే నాకు తెలిసి ఒక టూ అవర్స్ పైనే పట్టిందనమాట. అది కూడా లోపలికి ఏమి వెళ్ళలేదు, జస్ట్ అలా బయట నుండి చూడడం. మా వారు ఫస్ట్ టైం కాబట్టి అన్నిటికీ లోపలికి వెళ్ళి చూస్తున్నారు, కానీ అక్కడ ఏమి ఉండదండి. యాక్చువల్గా చెప్పాలంటే రామాయణము, మహాభారతము సంబంధించి చిత్రాలు కొన్ని కొన్ని అయితే శిల్పాలు ఉంటాయి. చాలా చోట్ల మటుకు శివలింగం ఉంటుంది. ఇంకా ఈ పైన విఘ్నేశ్వరుడిది ఏదో గుహ ఉందట, ఇంకా పైకి వెళ్తున్నారు. ఇంకా ఈ చివరికి వచ్చేటప్పటికి కొంచెం ఇలా అంటే పెద్ద కేవ్స్ ఉంటాయన్నమాట. కొన్ని చోట్ల ఇలాగా స్విమ్మింగ్ పూల్ లాగా, అంటే చిన్న చిన్న నీళ్లు తొట్టెల్లాగా ఉన్నాయి. చూసారా, ఇక్కడ శివలింగం ఉంది. పక్కన కూడా చిత్రాలు ఉంటాయండి, చెక్కినవి చిత్రాలు అవి ఉంటాయి. తర్వాత ఇక్కడ మెయిన్ చెప్పాల్సింది, ఇక్కడ ఒక అంటే వాటర్ ఫాల్ లాగా పడుతుంది అనమాట ఈ లాస్ట్లో. అది మంచిగా రెయినీ సీజన్ అప్పుడు చాలా బాగా పడుతుందండి. ఇక్కడైతే మనకి వెళ్ళడానికి కూడా అంటే ఉండదన్నమాట ఛాన్స్. ఇక్కడ పైనుండి పడుతుంటది. నాకు ఎవ్వరు వద్దు, నేను ఒక్కడనే చాలు అన్నట్టు కూర్చున్నారు మా వారు. సో ఇలా అన్ని కేవ్స్ కొన్ని వాటి దగ్గర పేర్లు అయితే రాశారు.
చూడండి, ఏదో చీమల పుట్టలోంచి వస్తున్నట్టు వస్తున్నారు. అందులోంచి అంటే అటు సైడ్ నుండి మళ్ళీ ఇటువైపు వస్తున్నారనమాట. స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికి కొంచెం చిన్న వాటర్ ఫాల్ లాగా పడుతుంది పైనుండి. అదే ఎక్కువ పడినప్పుడైతే చూడడానికి చాలా చాలా బాగుంటుందటండి ఈ ప్లేసు. అంటే మనం మధ్యలో ఉంటాము, పైనుండి వాటర్ ఫాల్ పడుతూ ఉంటుంది కిందకి. చూడడానికి మనం ముందున పడుతున్నట్టుగా ఉంటదన్నమాట వాటర్. సో ఇది లాస్ట్ అండి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాము. ఇంకా ఒకవైపే చూసామండి చెప్పాలంటే, ఇంకో వైపు అసలు ఎప్పుడూ వెళ్ళట్లేదు. ఇది కైలాస్ టెంపుల్ ఉన్న గుహ. సో ఇవి బ్యాటరీ కార్స్. ఇవి ఎక్కడికక్కడ స్టాప్స్ ఉంటాయి. అలాగే ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనకి బ్యాటరీ కార్స్ ఉంటాయి. కానీ చాలా చీప్ అని చెప్పారు. అంతా థర్టీ ఫైవ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. బాగానే ఉంది అనుకున్నాం మేము కూడా రేటు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapinni stories. Thank you.